హలో గైస్, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanna Creative World. ఈరోజు మరొక బ్యూటిఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అంటే మా పాపకైతే మే 12న పుట్టెంటుకలు అయితే ఇచ్చామని చెప్పాను కదండి. సో మాకు వచ్చే ట్రెడిషన్ ఏంటంటే పుట్టెంటుకలు ఇచ్చిన గుండు ఏదైతే ఉంటుందో సో ఆ గుండు మీద అయితే ఉండ్రాలు వేయాలి. సో అందుకోసం అయితే అత్తయ్య గారు ఉండ్రాలు ప్రిపేర్ చేశారు. సో మాకైతే టైం లేదండి. సో మేము ఊరి నుంచి తిరుపతి నుంచి వచ్చేటప్పటికి అరౌండ్ 3 అయిపోయింది. మాకు 7కి ట్రైను. సో అందుకోసం అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా అయితే చేయాల్సి వచ్చింది. సో అందుకని డెకరేషన్లు కానీ ఇంకా అలాంటివి ఏమీ చేయలేదండి. సో అత్తయ్య గారు అయితే హడావిడిగా అయితే తయారు చేసేసారు ఉండ్రాళ్ళు. మేము పక్క లగేజ్ అవి ప్యాక్ చేసుకుంటూ ఉన్నాము. సో అవన్నీ పూర్తి చేసుకుని అయితే పాపకి ఉండ్రాళ్ళు అయితే వేసేసామండి. సో అవన్నీ కంప్లీట్ చేసుకుని మేమైతే ఈవినింగ్ ట్రైన్కి ఎక్కేసాము. సో మా పాపకైతే ఉండ్రాళ్ళు అయితే ఇలా వేయడం జరిగిందండి. మీరు కూడా చూడండి.
మొత్తం కలిసిపోయింది. అయ్యయ్యో, కంట్లో.
గుండు గుండు హ్యాపీ.
అయ్యో అమ్మా, ఇది నువ్వు పుట్టెంటుకు ఇచ్చావు కదమ్మా నిధి మీద, అందుకని నువ్వు కూడా చెమ్మ చేసేస్తున్నావు కదా.
గుండు మీద
గుడి మీద. ఈవిడ అంటే తిరిగిపోతుంది, అటు కూర్చోవాలా? ఇలా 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 అంటే చుట్టూ పడుతుంది.
Catch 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 Bhavi catch Bhavi catch Bhavi catch Bhavi catch Bhavi
అంత
Bhavi catch.
నువ్వు వేసి అమ్మా, నువ్వు ఆ మూడే రూపాయలు.
వాళ్ళ డాడీ కూడా వచ్చేస్తారేమో పాపం, మిగిలిద్దామా?
మూడేసి అమ్మ. ముగ్గురు వేసుకోవాలి.
భవి క్యాచ్ భవి, గుండె మీద పడకూడదా? ఒకటి కూడా?
కన్నేసి.
గుండె మీద పడవా?
అలాగే పైన బాగుంది.
లాస్ట్ మీరే వెయ్యండి, టచింగ్ ఫైనల్ టచ్.
ఆ తాకలేదు, లేదా ఏం చేతులు.
నేను
ఊపమ్మ, అలాగే ఇలా చూసుకో వెళ్ళిపోతుంది.
దాని గుండె మీద పడుతుందేమో.
అయ్యే, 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 పడిపోయి. ఆ, పడేలాగా వేసేసావు. పడిందమ్మా.
చూసారు కదండి వీడియోని. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం అయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.